అలనాడు దినమందు రేణుకా ఎల్లమ్మ ఎండుకొండ కైలాసం లోపల లగ్నం ఒకటైంది. నాగవెల్లి కాలేదు, పదర పండుగ వెళ్ళలేదు, పందిరి కొమ్మ మల్లయ్యలేదు. పాపకారి బ్రాహ్మణోడు ఒకవేళ ఇత్తడి కోట, పుత్తడి కోట, రాయి కోట, రంభకోట, కంచు కుప్పల్ల కోట ఏల కార్తీకుడు ఏర వచ్చిండు. ఎల్లమ్మ లగ్గం ఒకటైంది, నాగవెల్లి ఎచ్చగొట్టిందాట. బాలుడే జమదగ్ని బాల ఎల్లమ్మకు లగ్నం ఒకటైనాది, నాగవెల్లి కాకపాయే అని చెప్పి ఒకవేళ అడవని మాయ బ్రాహ్మణ వేషం మీద ఒకవేళ కార్తీకుడైనా ఎండుకొండ కైలాసము దారి తాను పట్టిండే. ఆ రామ ఓ రామ కైలాసము దారిరా తాని వద్ద ఉన్నాడు. మాయ బ్రాహ్మణ వేషం వేసినాడు. ఒకవేళ కైలాసం దారి ఏర వస్తా ఉన్నాడే. పాపకారి వాడమ్మా కార్తవీరరాజే ఎండుకొండ కైలాసం చేరవచ్చినాడు. శివుడు జంగమయ్యతోని ఏమంట ఉన్నాడమ్మా. జంగమా జంగమా దేవరా దేవరా ఓ దేవా జంగమయ్యో జంగమాలు గుర్రవరా. ఒకవేళ ఈడుకోక దగ్గర రేణుక ఎల్లమ్మ బాలమునిరాజు లగ్నమాడి పర్వాలేదు గాని పిల్లవానికి ముదుముతోటి బోడు ముచ్చట వచ్చునా, నాలుగు మీద నాలుగు అక్షరాలు వచ్చునా, చేతుల గురూపదేశ మంత్రం ఉన్నదా నాయనా అడగమన్నప్పుడు ఒకవేళ దేవశంకరుడు బాలమునిరాజు దగ్గర పచ్చడి వందిట్లా ఎచ్చైన తోరణాల కింద కూర్చున్న బాలమునిరాజు దగ్గర ఏరవచ్చిండు దేవశంకరుడైనా. వింటవర వింటవరా బాలుడా బాలుడా బాలవీరుడారా, వింటవరా నాయనా బాలవీరుడా నీవు మునివరా. ముదముతోటి మూడు ముచ్చట్లు వచ్చినా, నాలుగు మీద నాలుగు అక్షరాలు వచ్చినా, చేతుల గురువు ఉపదేశ మంత్రముల్లా అని అడిగినప్పుడైనా గొర్రె తలకాయ ఊపినట్టే ఊపుతున్నాడు గాని బాలముని రాజు నాకేం తెలియదంటున్నాడమ్మా. బాలుడా చిన్నవాడా, ఇప్పటికైనా పర్వాలేదు, ఏ రాజమన్నా ఏ దేశమన్నా ఏ భూములన్నా వెళ్ళిపోయి నీకు తగిన గురువును పట్టుకొని ముదముతోడు మూడు ముచ్చట్లు నాలుగు మీద నాలుగు అక్షరాలు నేర్చుకొని వచ్చినాక మారి నాగవెల్లియ శరీరే ఇటువంటి మాటల జంగమయ్య అంట ఉన్నాడమ్మా. ఇటువంటి మాటలు అన్నప్పుడే ఒకవేళ బాలముని రాజు బామా ఎల్లమ్మ మన లగ్నం ఒకడైంది, నాకు వెళ్ళి కాలేదు, పదర పండుగ వెళ్ళలేదు, ఎక్కలించో బ్రాహ్మణ వేషమైన వచ్చిండు. మన నాగవెల్లి ఎత్త కొట్టిండు బామా బామా.
ఇక ఏ దేశమన్న ఏ రాజమన్న వెళ్ళిపోయి వస్తారని చెప్పి బాలముని రాజు అష్టాన కంకణం విప్పిండు, నొస్త ఉన్న భాషంగం విప్పిండు, కొంగమాల కత్తి కట్టిండు. ఒకవేళ బాలముని రాజు బామ ఎల్లమ్మ రావంగ బామ ఎల్లమ్మ చంద్రుడు నీ వంక బామ ఓరేనుక ముదపు తోడి మూడేమో ముచ్చట్లు బామ తెలుసుకొని వచ్చినాక దేవినాయమ్మ మారినాగ వెళ్ళి నేను ఆడదాని
వెళ్ళి నేను ఆడదానే
నేనెళ్ళిపోతా వల్ల దేవి ఎల్లమ్మ.
నేను వెళ్ళిపోతూ ఉన్నా దేవి ఎల్లమ్మ.
బాలముని రాజు ఓళ్ళ ఉన్న వడి వాళ్ళ బియ్యం తీసిండు, రేణుక ఎల్లమ్మ ఓళ్ళ పెట్టిండు, వస్తాన కంకణం నొస్తభాషంగా విప్పిండు, కొంగమాల కత్తి కట్టిండు. అయినా వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా బాలముని.
వెళ్ళిపోతా ఉన్నాడమ్మా బాలముని
పచ్చడి వందిట్లకెళ్ళి బాలముని రాజు
పచ్చడి నిల్లకెళ్ళి బాలముని రాజు.
పచ్చడి వంతులకెళ్ళి బాలముని రాజు వెళ్ళిపోతూ ఉంటే అమ్మవారు ఎల్లమ్మ కళ్ళ చూస్తూ ఉంది దేవి ఎల్లమ్మ. బాలముని రాజు వెళ్ళిపోతూ ఉండంగా రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది, నాదా ప్రాణనాదా నువ్వు వెళ్ళిపోయినాక ఒక్కదాన్ని ఒంటరిగా నేను కైలాసం లోపల ఎట్లా ఉండాలి? బామా ఎల్లమ్మ అటవని కనుకనేమి ఒకవేళ అటవని వెనకనేమి తనంద బలగమని ఇది ఉన్నది తల్లిదండ్రులు నీ వాళ్ళు బామ, సూర్యుడు నీ వంక చంద్రుడు నీ వంక బామ వెళ్ళిపోతున్నా నేను. జమదగ్ని వెళ్ళిపోతూ ఉండంగా దేవశంకరుడి దగ్గర ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ. నాయన ఒకవేళ జంగమాది గురవరా మీ యొక్క వల్లుడు నా యొక్క పెనిమిటి వెళ్ళిపోతూ ఉండు, ఒకవేళ నా భర్తని మలుపురా నాయన అని చెప్పి దేవశంకరుని దగ్గర కైలాసం దారి పట్టుకొని ఎల్లమ్మ ఏరవదా ఉన్నాయమ్మ రామ రామ. కైలాసము దగ్గర వచ్చినవి ఎండుకొండ కైలాస నగరం కచ్చిన దగ్గర ఏర వచ్చి ఎల్లమ్మ ఏమంట ఉంది రేణుకో. నాయన నాయనా దేవసంగమయ్యా నీవు నా యొక్క భర్త నీ యొక్క వల్లుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, ఒకవేళ జమదగ్ని మలుపురా నాయనా. అంతలోని శంకరుడి కళ్ళ చూస్తున్నాడమ్మో అమ్మా బిడ్డ ఎల్లమ్మ. ఒకవేళ అటువంటి వెనకనేమి దేవశంకరుడు ఒకవేళ బాలముని రాజు వెళ్ళిపోతున్నాడు అంటవా బిడ్డ ఎల్లమ్మ. ఒకవేళ అటువంటి వెనకనేమి చదువు రాదు సన్యాసి వాడు వెళ్ళిపోయి బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఓడిని తినటోని పోతే గొర్రెని తినటోని తెస్తా, గొర్రెని తినటోని పోతే మేకని తినటోని తెస్తా, ఏడు చదువునోడు పోతే ఏడు చదువులు ఎల్ల చదివినోని తెచ్చి ఎల్లమ్మ మరో లగ్గం వల్ల ఏదో బిడ్డ ఎల్లమ్మ, లగ్గం వల్ల ఏదో బిడ్డ ఎల్లమ్మ.
లగ్గాల ఏదో బిడ్డ ఎల్లమ్మ.
కోడిని తినటోని వద్ద గొర్రెని తినటోని తెస్తా, గొర్రెని తినటోని వద్ద మేకలు తినటోని తెస్తా, ఏడు చదివినోడి వద్ద ఏడు చదివినోని ఎల్ల చదివి ఉన్నదని చేస్తా ఎల్లమ్మ.
రామ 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 రామ.
గిట్ల మాటలు అన్నప్పుడు దేవశంకరుడైనా అమ్మవారి ఎల్లమ్మ కళ్ళ చూసి ఏమంటున్నది?
ఆ ఆ
నాయనా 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 నాయనో నాయనా, ఈత చెట్టు ఇల్లు కాదు, తాటి చెట్టు తల్లి కాదు, తగినోడు భర్తగాడు నాయనా జంగమయ్యా. నువ్వు ఎన్ని చెప్పినా నా భర్తే నాకు ముఖ్యము. ముతికి పుండైనా పుత్ర భోంచేసి ఒకవేళ కాపురం కలిసిమెలిసి కాపురం ఏదామనుకున్నా నాయనా జంగమయ్యా. ఒకవేళ అటవని వెనకనేమి నాయన మాట ఆలకించక దేవు ఎల్లమ్మ బాలముని రాజు వెళ్ళిపోతామన్నాక రేణుక ఎల్లమ్మ పిల్ల చింతామని తల్లి కామతేండువా మూడు నాలుగు జీవులమ్మ రామ రామ
రామ రామ.
అడవిదారి వడ్డీనారే వడ్డీనారే.
అడినారు వట్టినారే వట్టినారే.
కాకులు దూడలు కారన్న అడవి లోపల, బిడ్డల దూడలు పిరుగుతుంటే అడవి లోపల, గద్దెల దూడలు కూర పెద్ద అడవి లోపల వెళ్ళిపోవట్టెను.
రామ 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 రామ.
కొట్టేటి ఎండల్లా బెట్టగారిలోన.
ఒకటి నల్లా వెల్లాలోనా.
అదే ప్రకారంగా దాసరి వారి సంస్థానమైన కారణాల పుట్టకాడి ఏర వచ్చే ఐదు బిందెల జలకడవలు నీళ్లు వచ్చి పుట్ట పెరిగినట్టు వాళ్ళ సంసారం మెరగాలని చెప్పి అదే ప్రకారంగా పుట్టలున్న రేణుకా ఎల్లమ్మ బాలముని రాజు కళ్యాణం చేసి ఒకవేళ ఏడుకొని వదులుకొని వెళ్ళిపోదామని చెప్పి ఒలికంగా ఒడివాలు పోసి కోట ఒక కొబ్బరికాయ తెచ్చి నూట ఒక నిమ్మకాయ తెచ్చి తెలుపు నలుపు డెబ్బై మూడు వర్ణాల పటాలు కొట్టి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో
ఆ ఆ ఆ అల్లోనే అల్లోనే అల్లనే రాడి అల్లనే
కళ్యాణమో శివ కళ్యాణమా, పుట్టల భూపతి కళ్యాణమా,
కళ్యాణమో శివ కళ్యాణమా, పుట్టల భూపతి కళ్యాణమా,
పుట్టల భూపతి కళ్యాణమా, భూలోక రంభల కళ్యాణమా,
పుట్టల భూపతి కళ్యాణమేనా, భూలోక రమ్మతి కళ్యాణమా,
తల్లి పల్లి గొర్రె కళ్యాణమా, తాగుటడగరాయి కళ్యాణమా,
తల్లి తల్లి కళ్యాణమా, దడదడ కళ్యాణమా,
ఎండియ గొర్రెల కళ్యాణమా, బంగారు డగురల కళ్యాణమా,
ఇండియా గొర్రెల కళ్యాణమా, బంగారు డొర్రెల కళ్యాణమా,
కొమురవెల్లి మల్లయ్య కళ్యాణమా, ఇలోన మల్లయ్య కళ్యాణమా,
కొమురవెల్లి మల్లయ్య కళ్యాణమా, ఇరవై మల్లయ్య కళ్యాణమా,
రామ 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 కళ్యాణమా, రాముడు సీతమ్మ కళ్యాణమా,
రామ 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 కళ్యాణమా, రాముడే సీతమ్మ కళ్యాణమా, ఎల్లనాడు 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 వందనాడు.
ఆరు అయ్యరా కొమురవెల్లి మల్లయ్య, ఐలోన మల్లయ్య, అడవిల ఎల్లమ్మ. అదే వలగ్గం ధారాబలం చంద్రాబలం సూర్యాబలం దైవాబలం ధాన్యాబలం దేవతోభ్యనవరేణుకా ఎల్లమ్మ జగం పార్వతల.